Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో సింధు నది ఉపనదులకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. సింధు నది యొక్క ఉపనదులకు సంబంధించి సరికాని దాన్ని అడిగాడు. సింధు నది ఉపనదుల్లో అతిపెద్దది చీనాబ్, పొడవైంది సట్లేజ్. చీనాబ్ నదిపై తుల్బుల్ ప్రాజెక్ట్ ఉంది. జీలం నదిపై బాగ్లిహర్ ఆనకట్ట ఉంది. వీటిలో ఏది సరికానిది అని అడిగాడు ఫ్రెండ్స్. సరికానిది అని అడిగాడు. ఒకసారి ఆన్సర్ చూస్తే సరికానిది సి మరియు డి స్టేట్మెంట్స్ అనేవి సరికానివి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. ఇక్కడ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. జీలం, చినాబ్, సట్లేజ్, బియాస్. ఈ వైపు ప్రాజెక్టులు ఇచ్చాడు చూడండి. ఈ వైపు నదులను ఇచ్చాడు, నదులు తర్వాత ప్రాజెక్టులు ఇచ్చాడు. ఈ వైపు Dulhasti project, Nath Pajakri project, Pong project, Tulbul project. నదులపై ఉన్న ప్రాజెక్టులను జతపరచమన్నాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను సరిచూడండి. ప్రతిపాదన కారణమిచ్చి ఏవి సరైనవని అడిగాడు. చూడండి, కింది వాక్యాలను సరిచూడండి, ప్రతిపాదన మరియు కారణం. ప్రతిపాదన కారణాలిచ్చి సరైనవని అడిగాడు. ప్రతిపాదన ఏ, బియాస్ సట్లేజ్ నదులు హరికే ప్రాంతంలో కలుస్తాయి. కారణం, ఈ హరికే ప్రాంతంలో ఇందిరాగాంధీ కాలువ ప్రారంభమవుతుంది. ఇది దేశంలోనే పొడవైంది. వీటిలో సరైంది ఏదో అడిగాడు చూడండి. సరైంది గనక చూస్తే ఏ ఆర్ రెండు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నదీ జలాల ఒప్పందానికి సంబంధించి, సింధు నదీ జలాల ఒప్పందానికి సంబంధించి కింది వాటిలో సరికాని స్టేట్మెంట్లు ఏవి, సరికాని వాక్యాలు ఏవి అని అడిగాడు. చూడండి, సింధు నది జలాల ఒప్పందానికి సంబంధించి సరికాని వాక్యాలను అడిగాడు. ఈ ఒప్పందం ఇండియా పాకిస్తాన్ మధ్య 1960 సెప్టెంబర్ 19న జరిగింది. సింధు, జీలం, చీనాబ్ నదుల్లో 80% నీటిని పాకిస్తాన్ కేటాయించారు. రావి, బియాస్, సట్లేజ్ నదుల్లో 20% భారత్కు కేటాయించారు. ఈ ఒప్పందానికి మధ్యవర్తిగా అంతర్జాతీయ న్యాయస్థానం వ్యవహరించింది. వీటిలో సరికానివి అడిగాడు. సరికానివి కనుక చూస్తే డి స్టేట్మెంట్ మాత్రమే సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, మరలా చూడండి, ఇక్కడ మరలా ప్రతిపాదన కారణాలు ఇచ్చాడు, ఏవి సరైందో అడిగాడు. చూడండి, నర్మదా తపతి నదుల ముఖద్వారాల వద్ద డెల్టాలు ఏర్పడవు. నర్మదా తపతి నదులు పగలు లోయలో ప్రవహిస్తున్నాయి, పగులు లోయలో ప్రవహిస్తున్నాయి అని అన్నాడు. సో వీటిలో సరైందని అడిగాడు. చూడండి, సరైంది గనక చూస్తే ఏ ఆర్లు రెండూ సరైనవే, ఏకు ఆర్ సరైన వివరణ.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. ఇక్కడ ఈ వైపు నదులను ఇచ్చాడు, ఈ వైపు ప్రాంతాలను ఇచ్చాడు. చూడండి, పెరియర్ నది, నర్మదా నది, కావేరీ నది, షిప్రా నది. ఈ వైపు శివసముద్రం, కాలడి, ఉజ్జయిన, అమరకంటక్. జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మపుత్ర నదికి సంబంధించి సరికాని వాక్యం. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో బ్రహ్మపుత్ర నదికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించన్నాడు. చూడండి, సరికాని వాక్యం. ఈ నదిని నదుల దుఃఖదాయిని, అస్సాం దుఃఖదాయిని అంటారు. నదుల దుఃఖదాయిని, అస్సాం దుఃఖదాయిని అంటారు. ఈ నదిపై దేశంలో అతిపైన రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ నిర్మించారు. ఈ నది ప్రపంచంలో అతిపెద్ద నది ఆధారిత దీవి మజులిని అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పరిచింది. ఈ నదిపై జాతీయ జలమార్గం 2ను 1988లో ప్రకటించారు. సో ఏది సరికాంది అన్నాడు. ఇక్కడ సరికాంది కనుక చూస్తే సి స్టేట్మెంట్ అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది నదీ సంగమ ప్రాంతాలను చూడండి. నదీ సంగమ ప్రాంతాలను వాటి నదులతో జతపరచండి. ఈ వైపు ప్రాంతాలు ఇచ్చాడు, ఈ వైపు నదులను ఇచ్చాడు. కర్ణప్రయాగ, నందప్రయాగ, విష్ణుప్రయాగ, రుద్రప్రయాగ. ఈ వైపు అలకనంద, అలకనంద ధౌలీగంగ, అలకనంద నందాకిని, అలకనంద పిండారి. చూడండి, జతపరచమన్నాడు. సరైన జత ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రాల్లో గంగా నది ప్రవాహ మార్గం పొడవునకు సంబంధించి కింది వాటిని జతపరచండి. చూడండి, వివిధ రాష్ట్రాల్లో గంగా నది ప్రవహించే పొడవుకు సంబంధించిన వాటిని జతపరచమన్నాడు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, ఉత్తరాఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్. ఈ వైపు పొడవు ఇచ్చాడు 520 కిలోమీటర్లు, 445 కిలోమీటర్లు, 110, 1450 కిలోమీటర్లు. చూడండి, గంగా నది ప్రవాహ మార్గ పొడవునకు సంబంధించి రాష్ట్రాలను జతపరచమన్నాడు. ఆన్సర్ చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, గంగా నదికి సంబంధించి చూడండి, గంగా నదికి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ఇక్కడ గంగా నదికి సంబంధించి సరైన వాక్యాలు. గంగా నదిని 2008 నవంబర్ 4న భారత జాతీయ నదిగా కేంద్రం ప్రకటించింది. 2008 నవంబర్ 4న జాతీయ నదిగా కేంద్రం ప్రకటించింది. గంగా నది హరిద్వార్ వద్ద మైదానంలోకి ప్రవేశిస్తుంది. ఈ నది ఉత్తరప్రదేశ్లో అత్యధిక దూరం ప్రయాణిస్తుంది. హిమాలయ నదులతో పాటు ద్వీపకల్ప నదులను ఉపనదులుగా ఉన్న ఏకైక నది. చూడండి, గంగా నదికి సంబంధించి సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రాజెక్టులను అవి ఉన్న రాష్ట్రాలతో జతపరచండి. చూడండి, ప్రాజెక్టులను అవి ఉన్న రాష్ట్రాలు, ఈ వైపు ప్రాజెక్టులు ఇచ్చాడు, ఈ వైపు రాష్ట్రాలు ఇచ్చి జతపరచమన్నాడు. Gandhi Sagar project, Maharana Pratap Sagar project, Tilaiya dam, Mayurakshi dam. So ఇక్కడ జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని సరి చూడండి. ప్రతిపాదనలు ఇచ్చాడు, కారణం ఇచ్చాడు. చూడండి, కారణం, ప్రతిపాదన, కారణం ఇచ్చాడు. భారతదేశంలో మొదటిసారిగా నదుల అనుసంధానం 2004లో అధికారికంగా ప్రారంభించారు. దేశంలో బెట్వా, కెన్ నదుల అనుసంధానానికి మొదట రూపకల్పన జరిగింది. వీటిలో సరైనది అడిగాడు. సరైనది కనుక చూస్తే AR రెండు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మరలా జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. నదుల అనుసంధాన పితామహుడు, నదుల అధ్యయనాన్ని ఏమంటారు, సరస్సుల అధ్యయనాన్ని ఏమంటారు, నేలల అధ్యయనాన్ని ఏమంటారు. ఇక్కడ చూడండి, ఈ వైపు ఏమంటారో ఇచ్చాడు. చూడండి, ఇక్కడ సరైన జత ఒకసారి చూద్దాం. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది నగరాలు అవి ఉన్న నదీ తీరాలతో జతపరచండి. చూడండి, కింది నగరాలు నదీ తీర ప్రాంతాలు, నదీ తీరాలు జతపరచమన్నాడు. ముంబై నదీ తీరం ఏంటి, కోల్కతా నదీ తీరం ఏంటి, ఢిల్లీ నదీ తీరం, తర్వాత జల్పాయిగురి. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. సరైన జత ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. ట్రిబ్యునల్స్, ట్రిబ్యునల్కు సంబంధించిన ప్రశ్న జతపరచండి. ట్రిబ్యునల్స్ మరియు ఏర్పాటు చేసిన సంవత్సరాలు: Godavari Krishna tribunals, Kaveri tribunals, Vamsadhara tribunals, Ravi Beas tribunals. Tribunals వాటిని ఏర్పాటు చేసిన సంవత్సరాలను జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిని సరిచూడండి. ప్రతిపాదన కారణం ఇచ్చాడు. ప్రతిపాదన కారణం. ప్రతిపాదన చూస్తే ముల్ల పెరియార్ డ్యామ్ సమస్య ప్రధానంగా కేరళ, తమిళనాడు రాష్ట్రాల మధ్యలో ఉంది. కారణం, కావేరీ నది కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల ద్వారా ప్రధానంగా ప్రవహిస్తుంది. వీటిలో సరైనది ఏదైనా అడిగాడు. సరైనవి కనుక చూస్తే AR రెండు సరైనవి, ఏకు ఆర్ సరైన వివరణ కాదు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. చూడండి, జతపరచండి. నది పరివాహక ప్రాంతం, గోదావరి నది, నర్మదా నది, కావేరీ నది, కృష్ణా నది పరివాహక ప్రాంతాలను ఇచ్చాడు. చూడండి, నది పరివాహక ప్రాంతాలను జతపరచమన్నాడు. ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్. ఇక్కడ ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని సమాధానాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరికాని దాన్ని గుర్తించమన్నాడు. లోక్తక్ సరస్సు మణిపూర్ రాష్ట్రంలో ఉంది. గోవింద వల్లభ పంత్ సాగర్ సరస్సు ఉత్తరప్రదేశ్లో ఉంది. గోవింద సాగర్ సరస్సు ఉత్తరాఖండ్లో ఉంది. భారతదేశంలో ఏకైక అగ్నిపర్వత సరస్సు మధ్యప్రదేశ్లో ఉంది. వీటిలో సరికాని దాన్ని అడిగాడు. సరికాని కనుక చూస్తే సి మరియు డి స్టేట్మెంట్స్ అనేవి సరికానివి. నెక్స్ట్ క్వశ్చన్, మరలా ప్రతిపాదన కారణం ఇచ్చి సరైనది ఏదో అడిగాడు. చూడండి, ప్రతిపాదన కారణం. ప్రతిపాదన, మన దేశంలో అంతర్భూభాగ నదీ వ్యవస్థ అధికంగా ఉన్న రాష్ట్రం రాజస్థాన్. కారణం, గగ్గర్ నది మన దేశంలో అతిపెద్ద అంతర్భూభాగ నది. గగ్గర్ నది చూడండి, గగ్గర్ నది మన దేశంలో అతిపెద్ద అంతర్భూభాగ నది. వీటిలో సరైనది అడిగాడు. సరైనది కనుక చూస్తే ఏఆర్ రెండు సరైనవి, ఏకు ఆర్ సరైన వివరణ. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచమన్నాడు. చూడండి, జతపరచండి. దామోదర్ నది, సువర్ణరేఖ నది, బ్రహ్మిణి నది, సరియు నది. ఈ వైపు రూర్కెలా, అయోధ్య, దుర్గాపూర్, జంషెడ్పూర్. సో ఇక్కడ జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది నగరాలను అవి ఉన్న నదీ తీరాలతో. చూడండి, నగరాలు నదీ తీరాలు, నదీ తీరాలను జతపరచమన్నాడు. నగరాలు నదీ తీరాలు, న్యూయార్క్, బగ్దాద్, సిడ్నీ, రోమ్. ఈ వైపు నదులు ఇచ్చాడు. టైబర్ నది, డార్లింగ్ నది, టైగ్రిస్ నది, హడ్సన్ నది. ఇక్కడ జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, తీరం రాష్ట్రం. చూడండి, తీరం రాష్ట్రాలను జతపరచమన్నాడు. తీరం అలాగే రాష్ట్రం. ఈ వైపు తీరాలు ఇచ్చాడు, ఈ వైపు రాష్ట్రాలు ఇచ్చాడు. సర్కార్ తీరం, వంగ తీరం, కోరమండల్ తీరం, ఉత్కల తీరం. ఈ వైపు పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. తీరం రాష్ట్రాలను జతపరచమన్నాడు. సరైన ఆన్సర్ ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, పశ్చిమ కనుమలకు సంబంధించి చూడండి, పశ్చిమ కనుమలకు సంబంధించి కింది వాటిలో సరికానిది ఏదన్నాడు. చూడండి Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్య కాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా మ్యాచ్ the following కావచ్చు, కరెక్ట్ స్టేట్మెంట్ ఏదో లేదా రాంగ్ స్టేట్మెంట్ ఏదో అడుగుతూ ఉన్నాడు. గమనించండి అభ్యర్థులు, క్వశ్చన్ను సరిగా చదవండి. ఆన్సర్ చేసేటప్పుడు సరైనది అడిగాడా సరికాంది అడిగాడా చూసుకొని మనం ఆన్సర్ పెట్టేటట్టుగా ఉండాలి. ఈ మధ్య మొన్న జరిగిన గ్రూప్ 2, గ్రూప్ 3లో క్వశ్చన్స్ అలానే ఉన్నాయి, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా అట్లనే వచ్చినాయి. చూడండి, ఇక్కడ క్వశ్చన్ పశ్చిమ కనుమలకు సంబంధించి సరికాంది అడిగాడు. ఇవి ఉత్తరాన తపతీ నది నుంచి దక్షిణాన కన్యాకుమారి వరకు విస్తరించున్నాయి. తూర్పు కనుమలతో పోలిస్తే వీటి ఎత్తు తక్కువ. ఇవి పీఠభూమి వైపు కంటే అరేబియా సముద్రం వైపు అధికంగా వాలి ఉన్నాయి. ఇవి సుమారు 1600 కిలోమీటర్ల పొడవు విస్తరించి ఉన్నాయి. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే తూర్పు కనుమలతో పోలిస్తే వీటి ఎత్తు తక్కువ.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని జత చూడండి. ఇక్కడ ఇవ్వబడిన క్వశ్చన్ సరికాని జత ఏది? Marina beach Tamil Nadu, Kovalam beach Kerala, Mypadu beach Andhra Pradesh, Gangasagar beach Gujarat. వీటిలో సరికాని జత ఏదన్నాడు? గంగాసాగర్ బీచ్ గుజరాత్ అనేది సరికాని జత. నెక్స్ట్ క్వశ్చన్, ఎర్ర మృత్తికలకు సంబంధించి కింది వాటిలో సరైనవి అడిగాడు. ఇక్కడ చూడండి, సరైన స్టేట్మెంట్స్ అడిగాడు. ఇక్కడ ఈ మృత్తికల్లో పొటాషియం, మెగ్నీషియం, ఐరన్ ఆక్సైడ్ లాంటి మూలకాలు అత్యధికంగా ఉంటాయి. ఇవి గాలి పారేటట్లుగా ఉంటాయి. ఈ మృత్తికల్లో నత్రజని, ఫస్ఫారిక్ ఆమ్లం, సేంద్రియ పదార్థాలు తక్కువగా ఉంటాయి. వీటిలో సరైన వాక్యాలను అడిగాడు చూడండి. ఎర్ర మృత్తికలకు సంబంధించి సరైనవి ఇక్కడ చూస్తే సరైనవి ఇక్కడ ఇవ్వబడిన ABC చూడండి, ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లు కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ జాగ్రఫీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.